నమస్తే, సిటీవీ న్యూస్కి స్వాగతం. శుక్రవారం ములుగు మండలం ఇచ్చర్లలో అంచనా విలువ 20 లక్షల నిధులతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనంను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంపత్రావు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోతు రవిచంద్రలతో కలిసి శంకుస్థాపన చేశారు.
బృహస్పతి ప్రసోదాస్తానో పూర్వం ఏవం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. యాపరణీయా పుష్పాయాశ్చ పుష్పిణీः బృహస్పతి ప్రసోదాస్తానో భవంత్వమసః అశ్వదాయ దేవీం సర్వకామార్థసిద్ధయేతు పుత్రపౌత్రధనం ధాన్యమస్తి విగోరుదం ప్రజానాం భవతు మాతా ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీ ఈశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతం జీవ శరదో శతం దీర్ఘమాయుః మనసైర్నా వర్ధయంతే.
స్పెషల్ ఆఫీసర్ చేయాలి. వెటర్నరీ ఆఫీసర్ గారు, వెటర్నరీ ఆఫీసర్ గారు మ్యామ్ చాలా ఫాస్ట్గా కట్టారు మ్యామ్. ఇట్లానే వేరే కాడ కూడా అంతా ఫాస్ట్గా కట్టాలి.
అక్కలందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా గ్రామ పెద్దలకు, మహిళా సోదరిమణులు, యువకులు, కలెక్టర్ గారు, గ్రంథాలయ చైర్మన్ గారు, మన సంపత్రావు అడిషనల్ కలెక్టర్ గారు, డిఆర్డిఓ గారు, డిపిఓ గారు, మరి కుమార్ గారు, అదే విధంగా అశోక్ గారు, మన సమ్మన్న గారు. అది భవనము ఖచ్చితంగా మరి చేయించండి మన తరపు నుంచి. వాళ్ళంతా ఉత్సాహంగా పొద్దున 7:30 నుంచి, బతుకమ్మ రోజు కూడా అట్లా రాలేదట, కానీ ఈ రోజు ఇవాళనే బతుకమ్మ మొదలైనట్టుగా సంతోషంగా వచ్చారు. వాళ్ళ.